Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో గురు పౌర్ణమి వేడుకలు కన్నుల పండుగ కొనసాగాయి. ఆలయ నిర్వాహకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు వేద మంత్రాలతో ఉదయం నుండి మల్లికార్జున స్వామి, విజయదుర్గ అమ్మవార్లకు అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేడు విజయదుర్గా మాత, శాకాంబరి మాత అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం వ్యాస పంచక పూజ, నవావరణ హవనం నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు నిర్వాహకులు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు క్షేత్ర నిర్వాహకులు చెప్పాల హరినాథ శర్మకు భక్తులు పాదపూజ చేసి ఆశీర్వచనం తీసుకున్నారు.
ఇక్కడ జరపబడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం. దీంట్లో మొదట కృష్ణ పంచకం ఉంటుంది, తర్వాతకు వ్యాస పంచకం, సనక పంచకం అని అంటారు. ఈ సనక పంచక పూజ చేస్తాం. తర్వాతకు ద్రవిడ పంచకం, ఈ ద్రవిడ పంచక పూజ చేస్తాం. ఆ తర్వాతకు మా గురువులు ఎవరైతే ఉన్నారో స్వగురువు, పరమ గురువు, పరాత్పర గురువు, పరమేష్ఠి గురువు, వీళ్ళను గురు పంచకము అంటాం. ఈ గురు పంచకాన్ని పూజ చేస్తాం. దీన్ని వ్యాస పంచక పూజ అని అంటారు. మా గురు సంప్రదాయంలో ఇది విశేషమైనటువంటి పూజా కార్యక్రమం. దాదాపుగా మన ప్రాంతంలో ఎక్కడా కూడా వ్యాస పంచక పూజ జరుగుతున్నట్టుగా నా దృష్టిలోనైతే లేదు. ఈ విశేషమైనటువంటి వ్యాస పంచక పూజ వ్యాస పౌర్ణమి నాడు చేయడం అనేటటువంటిది అత్యంత విశిష్టమైనటువంటి విషయం.